మా ప్రతినిధి అశోక్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. అశోక్, నిజానికి కవిత చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీకి ఒక బ్రహ్మాస్త్రం లాగా దొరికింది. కానీ స్టిల్ కాంగ్రెస్ పార్టీ నేతలు మాట్లాడే పద్ధతి చూస్తుంటే ఇది ఒక కుటుంబ వ్యవహారం. అంటే బీఆర్ఎస్ ఎలా సంయమనం పాటిస్తుందో కాంగ్రెస్ కూడా అంతే సమయం పాటిస్తోంది. ఏంటి ఏమైనా స్ట్రాటజీనా, కుటుంబ వ్యవహారంగా చూస్తున్నారా, పొలిటికల్ గా చూస్తుందా కాంగ్రెస్ పార్టీ? ఏంటి స్టాండ్ ఏంటి ఈ విషయంలో?
రైట్, నిన్న నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతున్నాయో వాటన్నింటిని కూడా కాంగ్రెస్ పార్టీ చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే కవిత మాట్లాడిన నేపథ్యంలో, నిన్న ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన నేపథ్యంలో దానికి కౌంటర్గా ఇస్తూ వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వ్యవహారం, ఇందులో మా పని ఏం లేదు, దీంట్లో మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు అంటూనే కేవలం కాళేశ్వరం అనే సబ్జెక్టు గురించి మాత్రమే మిగతా నాయకులు మాట్లాడడం, అలాగే మహేష్ గౌడ్ కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఈరోజు సస్పెన్షన్ విధించిన తర్వాత కూడా అదే ధోరణి వినిపిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే గతంలోనే అటు కవిత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారని చెప్పి దానికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతుందని చెప్పి, అలాగే ఆమె ఢిల్లీలో చాలా మందిని కలిశారని చెప్పి వార్తలు వచ్చిన తర్వాత అటు బీసీకి సంబంధించిన దానిపైన ఇక్కడ నిర్ణయం తీసుకున్న తర్వాత స్వయంగా అటు కవిత సెలబ్రేషన్ చేసుకోవడం కావచ్చు, కాళేశ్వరం సంబంధించిన దానిపైన అటు పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఒకలాగా మాట్లాడితే తను సపరేట్గా మాట్లాడడం కావచ్చు, ఇవన్నీ చూసిన నేపథ్యంలో కవిత ఏం మాట్లాడినా కానీ అందరి ఇల్లు కూడా కాంగ్రెస్ వైపు చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాంగ్రెస్ ఏం మాట్లాడుతుందన్న ఒక అతిశయోక్తి అయితే ప్రతి ఒక్కరిలో ఉన్న పరిస్థితి మనకు కనిపించింది. కానీ ఒక ఆచితూచిని వ్యవహరిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఖచ్చితంగా పార్టీలో జాయిన్ చేసుకోమని చెప్తూనే గతంలో జరిగినటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని మేము కేసీఆర్ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేయాల్సిన అవసరం మాకు లేదు, మా పనులే మాకున్నాయి, మా ప్రభుత్వం ప్రజాపాలన వైపు దృష్టి పెడుతుంది కానీ ఇలా జాయినింగ్ దానిపైన దృష్టి పెట్టట్లేదు అనేది ఒక సంకేతాలు ఇస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్కలాగా స్పందిస్తున్న సిచ్యువేషన్స్ కూడా ఇక్కడ దర్శనమిస్తున్నాయి. ఎందుకంటే అటు మల్లురవి కూడా ఇందాక మాట్లాడుతూ కూడా ఏదైతే కవిత మెయిన్ పొజిషన్లో ఉన్నటువంటి పార్టీలో కేసీఆర్ కూతురులాగా ఒక పెద్ద లీడర్ లాగా ఉన్నటువంటి కవిత ఒక ఇద్దరు వ్యక్తుల పైన పార్టీలో వేరే లీడర్ల పైన ఆరోపణ చేసినప్పుడు దానిపైన కూడా స్పందించాలి. కానీ కేవలం కవితని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, మిగతా సంతోష్ రావుని కానీ హరీష్ రావు పైన కానీ ఎందుకు నిర్ణయం తీసుకోలేకపోతున్నారు? ఇది పంపకాలకు సంబంధించినటువంటి వ్యవహారమా, పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారమా, లేకుంటే ఫ్యామిలీ తగాదాలకు ఆధిపత్య పోరుకు సంబంధించినటువంటి వ్యవహారం అని చెప్పి అలా కూడా క్వశ్చన్ వేస్తున్న సిచ్యువేషన్ అయితే మనకు దర్శనమిస్తుంది. కానీ మొత్తానికైతే ఇలా ఈ సంఘటనలు జరుగుతున్న కొద్దీ కూడా జిల్లాలకు సంబంధించినటువంటి నాయకులు కూడా మాట్లాడడం మొదలు పెట్టడం చూసాం. ఎందుకంటే పార్టీలో ఆమెను చేర్చుకుంటారు అన్న బీఆర్ఎస్ నుంచి వస్తున్నటువంటి వాదనలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వెనక నుంచి నడిపిస్తానని చెప్తున్నటువంటి వాదనలు కావచ్చు, ఇవన్నీ విన్నటువంటి జిల్లా స్థాయి నాయకులు కూడా బయటకు వచ్చి తమ వాదన వినిపిస్తున్న నేపథ్యం చూస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఆమెను పార్టీలో జాయిన్ చేసుకోవద్దని చెప్పి పార్టీకే నష్టం కలుగుతుందని చెప్పి కూడా చెప్తున్న నేపథ్యంలో మొత్తానికైతే పార్టీ సింగిల్ లైన్లో కనిపిస్తుంది. ఇది కేవలం వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారం, దీంట్లో మేము తలదూర్చబోమని చెప్పి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
Right, thank you Ashok. So అదే.